ఆచార్య బాల శిక్షా మందిర్ పాండిచేరిలో 8వ తరగతి చదువుతున్నాను. మా స్కూలులో ధ్యానాన్ని ప్రవేశపెట్టారు. ప్రతి ఒక్కరు కూడా గోల్డెన్ మెడిటేషన్ టైం అని 12 to 12:10 PM తప్పనిసరిగా ధ్యానాన్ని అందరూ చేస్తాము. దీనివల్ల మొత్తంలో నేను తప్పనిసరిగా సమయాన్ని సరిగ్గా కేటాయించుకోగలుగుతున్నాను. ఎందుకంటే నాకు Hindi class, music class, chess class ఉంటాయి. అలాగే స్కూల్ టైమ్స్ కూడా చూసుకోవాలి. ధ్యానం చేసుకోవడం వల్ల ఏకాగ్రత పెరిగి నా సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ నన్ను నేను ఎంకరేజ్ చేసుకుంటూ డెవలప్ చేసుకుంటున్నా.
And encourage myself to develop myself.
Hi friends, this is Lohit of grade 7A.
మా కోసం మా స్కూలులో ధ్యానాన్ని ప్రవేశపెట్టారు. మాకు ప్రత్యేకంగా దీని మీద ఒక పీరియడ్ కూడా ఉంది. దాని పేరు స్పిరిచువల్ సైన్స్. మా సార్ వచ్చి ఎలా చేయాలో చెప్తారు. నేను ఇక్కడ 4వ తరగతి నుంచి చదువుతున్నాను. నేను ఈ స్కూలులో జాయిన్ అయినప్పుడు నేను పూర్తిగా చదువులోనూ బ్యాడ్, ఫిజికల్ యాక్టివిటీస్లోనూ బ్యాడ్. నాకు మెడిటేషన్ తెలుసు కానీ సరిగ్గా చేసేదాన్ని కాదు. అప్పుడు మా స్పిరిచువల్ సైన్స్ టీచర్ నా దగ్గరకు వచ్చి, నువ్వు దీన్ని ట్రై చేస్తే నీ ఏకాగ్రత, చదువు అన్నిటిలోనూ మార్పు వస్తుంది అని చెప్పారు. నేను ట్రై చేశా, నిజంగా నాలో మార్పు వచ్చింది. ఇప్పుడు నేను మంచిగా మారాను. ఇప్పుడు చదువులోనూ గుడ్, ఫిజికల్ యాక్టివిటీస్లోనూ గుడ్. గత సంవత్సరం అలాగే ఇప్పుడు కూడా I'm the best in class. నా పేరు ఫాతిమా. నేను 9వ తరగతి చదువుతున్నాను. నాకు 8వ సంవత్సరం నుంచే థైరాయిడ్ ప్రాబ్లం ఉంది. 75 mg power గల టాబ్లెట్లను వాడేదాన్ని. అది నా వయసుకు చాలా ఎక్కువ పవర్. చాలామంది డాక్టర్లను సంప్రదించాను. వాళ్ళలో చాలామంది స్కిప్పింగ్ చేయమని చెప్పారు. అలా చేయడం వల్ల నీ థైరాయిడ్ తగ్గుతుంది అని చెప్పారు. స్కిప్పింగ్ చేయడానికి చాలా ఏకాగ్రత కావాలి, కానీ నాకు ఏకాగ్రత తక్కువగా ఉండేది. నేను 2-3 సార్లు మించి పూర్తిగా స్కిప్పింగ్ చేయలేకపోయేదాన్ని. ధ్యానం చేసిన తరువాత నా ఏకాగ్రత పెరిగి పూర్తిగా స్కిప్పింగ్ చేయగలుగుతున్నాను. అది నా థైరాయిడ్ను తగ్గించడంలో ఎంతగానో సహాయపడుతుంది. నేను ఇప్పుడు 25 mg ట్యాబ్లెట్లను వాడుతున్నాను. 3 నెలల తరువాత వాటిని కూడా మానేసి పూర్తిగా నయం చేసుకుంటాను.
I'm Sugandhi Vishwanathan, Principal of Eklavya International School, a part of Acharya World Class Institution.
ధ్యానం అన్నది ఈ పాఠశాలలో ఒక అంతర్గత భాగం. అంతరంగ ప్రయాణం వల్లే బయట ప్రపంచంలో మార్పు తేగలము. పిల్లలు ఎప్పుడైతే ధ్యానం ద్వారా అంతరంగంలోకి వెళ్ళి తమను తాము తెలుసుకుంటారో వాళ్ళ శక్తి సామర్థ్యాలు ఏమిటో వాళ్ళకే అర్థమవుతాయి.
And discover their self, self potential and their true self.
వృక్షజాలం.